ఈరోజు రైతులు యూరియా లేక ఇబ్బందులు పడే కార్యక్రమం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ప్రభుత్వం ఏమో యూరియా ఉంది, మేము అందరికీ ఇస్తున్నామని చెప్పి అటు చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో మాట్లాడుతున్నారు, లేకపోతే అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ ఉన్నారు. కానీ తీరా గ్రామాలకు వెళ్తే ఎక్కడా కూడా యూరియా అందట్లేదు. ఈరోజు సొసైటీలకు ఇస్తూ ఉన్నారు.
మైక్ నేను వస్తే మైక్ है
ఒక్కో సొసైటీకి 3 లోడ్లు 4 లోడ్లు లారీలు ఇస్తూ ఉంటే వాళ్ళు ఎక్కడా కూడా వాళ్ళ వాళ్ళ రైతులకు ఇచ్చుకుంటున్నారు, లేకపోతే వాళ్ళ బంధువులకు ఇచ్చుకుంటున్నారు తప్ప ఈరోజు రైతులు అందరికీ కూడా ఒక పార్టీ అని ముద్ర వేయకుండా, రైతు అనేవాడికి ఒక పార్టీ అనే ముద్ర వేయకుండా గ్రామంలో ఉన్న రైతులందరికీ ఎవరికైతే అవసరం ఉందో లేకపోతే వాళ్ళ పాస్బుక్లో చూసి ఎన్ని ఎకరాలు అయితే ఉన్నాయో దానికి సంబంధించి ఎకరానికి ఇంత అని చెప్పి ఏదన్నా ఒక లిమిట్ పెట్టుకొని ఈరోజు యూరియా అందించాల్సింది పోయి ప్రభుత్వం లోడ్లు ఎక్కడికి వెళ్తుందో యూరియా కూడా అర్థం కావట్లేదు. ఇవాళ ఉదాహరణకి చెప్తున్నాను, బుచ్చిపాపనపాలెం సొసైటీ, ఈ సొసైటీ కింద గోగులపాడు, బుచ్చిపాపనపాలెం, రామిరెడ్డిపాలెం, ఆరేపల్లి 4 గ్రామాలు ఉంటే ఈరోజు ఈ యూరియా లోడ్ అంతా కూడా గోగులపాడులో బుచ్చిపాపనపాలెం సొసైటీ కేంద్రం హెడ్ క్వార్టర్స్ గోడౌన్ ఉంది. ఇక్కడ ఒక్క లారీ కూడా దించకుండా అన్నీ కూడా గోగులపాడు గ్రామంలో దించుకొని అక్కడి నుంచి వాళ్ళ వాళ్ళకి సంబంధించిన రైతులు, పోనీ ఆ గ్రామంలోనైనా అందరికీ ఇచ్చారంటే ఆ గ్రామంలో కూడా వాళ్ళకి సంబంధించిన రైతులకు మాత్రమే, అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన రైతులకు మాత్రమే యూరియా అందించే కార్యక్రమం.
ఆయన ఆపండి కొంచెం.
లేదా వాళ్ళ నాయకుడి స్లిప్ మీద రాసిస్తే పలానా వాడికి ఇవ్వమని చెప్తే వాళ్ళకి మాత్రమే యూరియా అందించే కార్యక్రమం. మా గ్రామంలో దాదాపు 1400 ఎకరాల పొలం ఉంది. మా గ్రామానికి సంబంధించి ఇంతవరకు యూరియా ఒక కట్ట కూడా గ్రామంలో ఇవ్వలేదంటే ఏమిటి ఇంత అధ్వానంగా ఈ పరిపాలన సాగుతూ ఉంది? దీనికి సుపరిపాలన అంటారు, సుపరిపాలన కాదు.